చంపడంలో నేను మీ అబ్బండ్ ఎడైతే మన్సూర్ ని చంపినారో ఆడే ఎత్తుక్కోండి పోండ్రా వాళ్ళు క్లూస్ కలెక్ట్ చేస్తారయ్యా వెళ్ళకూడదు ఎవడు చేసినాడో నీకు తెలుసు నాకు తెలుసు పట్టాయి ఉండలే అన్న ఇ ఐదేండ్ల నుంచి నా లెక్క పొద్దు చూస్తున్న పట్టాభిషేతిని గుర్తుపెట్టలేనంట్రాడికి పోతున్నారు కదా దాంట్లో ఖర్చులకి ఏమైనా ఉంటాయని బాబు కెమికల్ అండ్ కరిగించాలి అలా చేస్తే ఫ్లెషర్ మోన్స్ మొత్తం కరిగిపోతాయి ఇలాగే కార్యక్రమం చేసుకోవడం తప్ప వేరే దారి లేదు రెడ్డి అన్నంత పని చేస్తాడు మన వాళ్ళందరినీ దాటుకుంటూ అది జరిగితే మీ అమ్మకి ఇచ్చిన మాటకి అర్థం లేదు నన్ను క్షమించడానికి మీ అమ్మా నా మీ కూడా తోడుకొని పోయి సంగారెడ్డి కాళ్ళు పట్టుకొని యుద్ధాన్ని ఆపేయమని చెప్పి భంగపడుతు సమస్య తీరుస్తానని నేను మా నాన్నకు మాటిచ్చా ఈ పరిస్థితులు బదిలీ వెళ్ళలేను పద వెళ్దాం ఎక్కడికి ఒక చిన్న పని ఉంది పద ఎవరింటికి ఒక్క నిమిషం తాత మీరేంది బాబు ఇక్కడ ఇక్కడ పూలయ్య ఇల్లు ఎక్కడ పదండి నేను తీసుకెళ్తా కూర్చో కూర్చోండియ్యా అయ్యా మీరు మా ఇంటికి అంటే అమ్మా గంగ కోసం వచ్చావమ్మా గంగ పనికి పోయినాదమ్మా వచ్చే ఏలైనాది గంగతో మీకేం పనమ్మా అమ్మవారికి పొంగల్ తినిపించాలని కోళ్ళకి రంగు వేయమని అడిగిందమ్మా అది మీరేనా అమ్మా నాకు కూడా చెప్పింది దానికి అందంగా ముస్తాబై సోగులు చేసుకోవడం అంటే చాలా ఇష్టం కానీ ఆ మైనింగ్ పనులకు పోయి పోయి రంగు రూపు లేకుండా పోయాయి ఆ మైకా తొవ్వి తొవ్వి దాని సేతులు పాడైపోయినాయమ్మా అదేంటమ్మా స్కూల్ పంపట్లేదా ఈ ఊర్లో ఉందయ్యా స్కూల్ లేకపోవడం ఏంటి మరి పిల్లలందరూ ఏం చేస్తారు పూట గడవాలంటే పనికి వెళ్ళాలి కదయ్యా మాకే పని ఉంటే చిన్న బిడ్డని దేనికి పంపుతామయ్యా ఇక్కడ పెద్దలకు పనులు లేవు పిల్లకాయలకు చదువులు లేవు పలక పట్టుకున్నా కొడతారు క్వారీకి పంపకపోయినా కొడతారు వస్తులుండే కన్నా పిల్లని పనిలోకి పంపితే కనీసం నాలుగేళ్ళు నోట్లోకి వెళ్తాయి కదయ్యా అదిగో బండి వచ్చేసినదిగా గంగ వస్తాను

లేకుండా కష్టపడి కూలి డబ్బులు తెచ్చించిన రెండు అన్నం పెట్టలేని నా కడుపు పుట్టావే నా కడుపు పుట్టావు ఎంతో ప్రేమగా చూసుకుందాం అన్నమాయమ్మ పెట్టుకున్నా పెట్టలో చూసుకుని మా అమ్మాయిన

పాడైపోయినాయి అక్క నీ చేతుల్లాగా చేస్తావా ఎప్పుడు పక్క పిల్లకి జరిగేది ఈ రోజు నీ పిల్లకి జరిగింది రేపు ఇంకొకరికి ఆ మైనింగ్ లో పైనున్నంత వరకు మనం తవ్వాం మనం దూరలేని లోతుల్లోకి మన పసిబిడ్డల్ని పంపిస్తున్నారురా బెమ్మ సముద్రంలో బిడ్డలు బతకాలంటే ఆ బెమ్మ రాక్షసుడు సంగారెడ్డి సావాలయ్యా ఆడికి సావురాదు మా బతుకులు మారవ్యా ఎక్కడ తాత క్వారీ కావాలంటే అన్నా రుద్రకాళేశ్వర రెడ్డి క్వారీకి వస్తున్నాడంట లోపు వాడిని పెంచిన అమ్మా నాయన్ని సంపేశాననే వార్త ఓడికి తెలియాల చక్రపాణి కబురం రెడ్డి రోత్ర తాను వాడుతున్నాడు అన్నా ఆడి కూడా వెళ్తానా హలో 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 ఏమైందన్నా పదండి రా పోదాం మీరా ఇలా వచ్చారేంటి లేదమ్మా పర్వాలేదు చెప్పండి అది ఆ మా అమ్మాయి మీ అబ్బాయి ప్రేమించుకున్నారు ఆ విషయం గురించి మాట్లాడదామన్నా చావలే అవునా అన్న యా లోపలికి రండి పర్వాలేదమ్మా అయ్యో రెండు అన్నయ్యా ఉండండి సరేనా ఆడవాళ్ళు ఎవరు రాలేదమ్మా కదా ఏమిటి ఒకసారి అన్నయ్యకి బొట్టు పెట్టండి పెట్టండి ఏం జరుగుతుంది సార్ ఒప్పుకోవచ్చు సార్ పెట్టించుకోండి పాతిక సంవత్సరాల నుంచి చూస్తున్నాను అది విందు మంచిదే